చిరంజీవులు సిద్ధమైనట్లేనా?
అయినట్లే ప్రభు. నా చిట్టి తండ్రికి తలకు మీరిన భారం మోపుతున్నారు.
తమరు సందేహించకండి మహారాణి. ఈ కార్యభారాన్ని సక్రమంగా నిర్వర్తించడానికి యువరాజు గారు ఒక్కరే సమర్థులు.
వయోవృద్ధులు, అనుభవజ్ఞులైన తమ వంటి అమాత్య పుంగవుల కంటే నా సింగన్న గారు.
మేము ఆ మాటే సెలవిచ్చాం, కానీ ఆ మాత్యులు ఎవరూ అంగీకరించడం లేదు.
అది ప్రశంసావాక్యమే కాదు మహారాజా, యథార్థం కూడా. న్యాయవేత్తలైన నన్నయ్య భట్టారకుని ప్రియశిష్యులు, రాజనీతి కోవిదులైన శ్రీ శ్రీ రాజరాజ నరేంద్రుల వారి ప్రియపుత్రులు,
అపరిమేధీ గరిమా సమన్వితులైన రాణి రత్నాంగి దేవి వారి ప్రియపుత్రులు కూడా మంత్రి గారు.
చిత్తం చిత్తం, అలాగే. అన్ని మహాలక్షణాలు అందరికీ లభ్యం కావు మహారాణి.
మేము బయలుదేరుతాం నాన్నగారు.
చేయవలసిన ఏర్పాట్లన్నీ చేయించాం నాయన.
అలాగే నాన్నగారు.
ఏటి?
మేం ప్రయాణానికి సర్వ